హలో అండి, ఈరోజు చాలా టేస్టీగా ఉండే ఈ ఉల్లికాడలతోటి చక్కని పచ్చడి, అది కూడా ఈ స్టైల్లో చేస్తే చాలా బాగుంటుంది అన్నమాట.
పచ్చడి చూసారా ఎంత చూస్తానికి ఎంత కళ్ళకి ఇంపుగా ఉందో, అంతే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అలాగే హెల్దీ కూడా. ఈ ఉల్లికాడల్లో చాలా పోషక విలువలు ఉన్నాయి. అది మీరు నెట్లోకి వెళ్ళి చూసుకోండి, మేము చెప్పేదానికంటే. ఫైబర్ ఒకటే కాదు, చాలా పోషక విలువలు ఉన్నాయి. ఇలా ఉల్లికాడల్ని ఇలా ఫ్రెష్గా ఉన్నాయి కట్ చేసి పెట్టుకుని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి కొంచెం మెంతులు కంపల్సరీ వేసుకోండి. పచ్చడిలోను పులుసుల్లోనూ మెంతులు వేస్తేనే బాగుంటుంది. తర్వాత హెల్త్కి కూడా మంచిది, మంచి సువాసన వచ్చి టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే అవి వేగంగానే కొంచెం వేరుశనగ గుళ్ళు, ఈ వేరుశనగ గుళ్ళు కొంచెం ఎక్కువైనా కూడా పర్లేదు, తక్కువైనా కూడా పర్లేదు. సుమారుగా ఇలా వేసుకుని చక్కగా ఇలా దోరగా వేయించుకోండి, మాడబెట్టకుండా చక్కగా వేయించుకుంటే బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా అంతే, ఏవైనా సరే అండి, మాడితే పచ్చడి స్వరూపము మారిపోతుంది, అలాగే టేస్ట్ కూడా మారిపోద్ది. కొంచెం శ్రద్ధ పెడితేనే వంట టేస్టీగా వస్తుంది. అది మాత్రం ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఏదో చేసామన్న పేరు కాదు. కొంచెం మళ్ళీ అదే ప్యాన్లో ఆయిల్ వేసి ఈ ఉల్లికాడలు, కొంచెం కొత్తిమీర కాడలు ఉంటే నేను వేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే మామూలు కొత్తిమీర వేసుకున్నా సరే. ఇలా కరివేపాకు ఇవన్నీ వేసేసిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు దీనికి సరిపడా వేసుకోండి, మళ్ళీ కావాలంటే మళ్ళీ మనం వేసుకోవచ్చు. ఇవి రెండు కూడా వేసేసి పైకి కిందకి 1 2 3 సార్లు తిప్పేసేసి కొంచెం సేపు సన్న సగ పెడితేనే నీరు వస్తుంది, పెద్ద సగ పెడితే మాత్రం మాడిపోద్ది. ఈ ఉల్లికాడల్లో నీరు బయటికి రావాలంటే కొంచెం మూత పెడితే ఈ ఉప్పు తడికి నీరు బయటకు వస్తుంది, అప్పుడు పెద్ద సెగ పెట్టుకోవచ్చండి. ఇలా కొంచెం ఏగిపోయిన తర్వాత అప్పుడు ఒక 2 టమాటాలు ఇలా కట్ చేసి వేసుకోండి. దేశీ టమాటాలు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఈ సీజన్లో వస్తాయి కాబట్టి అది కూడా వేసుకోవచ్చు. కొంచెం చింతపండుని ఇలా పెట్టేసి మధ్యలో పైన కొంచెం అటు ఇటు పైన ఉల్లికాడలను కప్పేస్తే అది మగ్గిపోతుంది. మళ్ళీ కొంచెం సేపు ఈ టమాటా పచ్చివాసన పోయే వరకు వేయించి తీసేసుకుని పూర్తిగా చల్లారి పెట్టుకున్న తర్వాత అప్పుడు మిక్సీ వేసుకోవాలి. ఇలా కొంచెం మెత్తబడిపోద్దండి, ఊరికనే మెత్తబడిపోతుంది. కొంచెం లేతవైతే మంచిదే, ఏదైనా కూడా బాగానే ఉంటుంది. ముందు వేరుశనగ గుళ్ళు మెంతుల్ని పొడి చేసి పెట్టుకున్న తర్వాత అప్పుడు ఈ పచ్చిమిరపకాయలు వేస్తే తొందరగా చక్కగా నలుగుతుంది. జీలకర్ర కొంచెం ఎక్కువే పడుతుంది. ఇప్పుడు ఈ మొత్తం ఈ చల్లారిపోయిన ఈ ఉల్లికాడలు మొత్తం వేసేసి ఇలా పేస్ట్ చేసుకొని ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ ఒకసారి కొంచెం ఒక రౌండ్ వేస్తే మిక్సీలో బాగుంటుంది, లేకపోతే వెల్లుల్లిపాయ మెత్తగా అయిపోతుంది. ఇలా చివర్లో వేసి తీస్తే బాగుంటుంది. ఇప్పుడు పోపుకు నూనె వేసుకుని పోపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత అన్నిసార్లు నేను చెప్పినట్టుగానే ఎప్పుడూ నేను చెప్తూ ఉంటాను, పోపు కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఇదే ప్రధానమైంది. ఇది దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుని మీరు మొత్తం పోపు అంతా ఇలా వేసి కలుపుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది.